స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన ముందు సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు అన్నాడు. ఆ మాట చదివి ముగించుకుందాం. మొదటి యోహాను పత్రిక రెండు ఇరవై ఎనిమిది. మొదటి యోహాను రెండు ఇరవై ఎనిమిది. కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునట్లు ఆయన రాకడ యందు ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు. అందరూ నాతో పాటు వల్లించండి దయచేసి. కాబట్టి ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు. ఏసయ్య వచ్చినప్పుడు భయం భయంగా భయం భయంగా నిలబడ్డం కాదు. అడగని ఏం లెక్క అడుగుతాడో. నాకు చేతనైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు నేను అన్ని ఆజ్ఞలు నెరవేర్చాను, అన్ని బాధ్యతలు నెరవేర్చాను. అడగని ఏం లెక్క అడుగుతాడో నేను చెప్తాను. I'm waiting for God to ask an account of me అని చెప్పగలిగిన ధైర్యం మనకు ఉండాలి. ఆ శక్తి, ఆ ధైర్యం ఉండాలంటే దేవుడు మాత్రమే ఇవ్వగలిగిన సర్వాంగ కవచం మనం ధరించుకోవాలి. కనుక ఈ సబ్జెక్ట్ ఇంకా ఒక పెద్ద గ్రంథము రాయాల్సినంత పెద్ద సబ్జెక్ట్ ఇది. కానీ ఇవాళ మనకు మనం ఒక ప్రశ్న వేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ అంశాన్ని మన ముందు ఉంచాడంతే. సమస్తము నెరవేర్చిన వాళ్ళమా, లేకపోతే ఏది పట్టించుకోని వాళ్ళమా మనం? ఏ మధ్యాహ్నమో ఏ రాత్రో గుటుక్కుమని మన గుండె ఆగిపోతే దేవుని ముందుకు ఏ స్థితిలో వెళతాము? ఒకవేళ చేయగలిగి ఉండి కూడా మనము దేవుడు అప్పచెప్పిన పనులు చెయ్యని వాళ్ళమైతే తప్పకుండా మనం మారు మనసు పొందాల్సిన అవసరం ఉంది. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్లు ఊరకుండెను గాని ఎప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందాలని మనుషులను ఆజ్ఞాపిస్తున్నాడు. మారు మనసు నేను పొందాలి, నీవు పొందాలి, పాస్టర్లు పొందాలి, బోధకులు పొందాలి, విశ్వాసులు పొందాలి, అందరూ మారు మనసు పొందాలి.